ఈనాడు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరొకసారి ఎట్లయితే మన గడిచిన శాసనసభ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఎవరు ఊహలకు అందని విధంగా పన్నెండు స్థానాలు గెలిపించడం జరిగింది. ఈనాడు జరగబోయేటువంటి పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికల్లో రెండు పార్లమెంటు ఎన్నికలు గెలిపించాలనే బాధ్యత మన పైన ఉంది. దేశ స్థాయిలో సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. మల్లికార్జున ఖర్గే గారు, అట్లాగే రాహుల్ గాంధీ గారి యొక్క వాళ్ళ యొక్క అంటే పార్టీ బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే Revanth Reddy గారిని కూడా బలోపేతం చేస్తేనే ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు శాసన పార్లమెంటు స్థానాల్లో పద్నాలుగు పదహైదు స్థానాలు గెలిపించినప్పుడే, మన గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిని బలోపేతం చేసినప్పుడే ఖచ్చితంగా దేశ స్థాయిలో కూడా ఈనాడు రాష్ట్ర కీర్తి పెరగడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి దోహ దోహదపడే కార్యక్రమం జరుగుతుంది. ఇంకా పగటి కళ్ళు కంటా ఉన్నాడు కేసీఆర్ అయినా వాళ్ళ కుటుంబ సభ్యులైనా, మళ్ళీ భవిష్యత్తులో అటువంటి అవకాశం రాకుండా వాళ్లకు ఖచ్చితంగా ఈనాడు ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో పెద్ద మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేసి మన కోసం, అందరి కోసం, ఇలా పేదల బతు బడు పేదల బతుకుల కోసం, గొప్ప చదువుల కోసం, అభివృద్ధి కోసం మనందరూ కూడా మరొకసారి పెద్ద మనసుతోటి పెద్ద మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేయాలని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.